అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, మనల్ని స్వచ్ఛ బుద్ధి కలవారిగా చేసేందుకు బాబా వచ్చారు. స్వచ్ఛ బుద్ధి కలవారిగా అయినప్పుడు మనము దేవతలుగా అవ్వగలము. అన్నా ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, బాబా కూడా తప్పించుకోలేని ఈ డ్రామాలో తయారు చేయబడి ఉన్న ప్రణాళిక ఏది? ప్రతి కల్పము బాబా తమ పిల్లల వద్దకు తప్పకుండా రావాలి. పతితులుగా దుఃఖితులుగా అయినా తన పిల్లలను సుఖీలుగా చేసే తీరాలి. డ్రామాలో ఈ ప్లాన్ రచించబడి ఉంది. ఈ బంధనం నుండి తండ్రి కూడా తప్పించుకోలేరు. అన్న బాబా ఈరోజు ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు. చదివించే తండ్రికి గల ముఖ్యమైన విశేషత ఏది? వారు చాలా నిరహంకారులుగా అయ్యి పతిత ప్రపంచంలో పతిత తనువులో వస్తారు. ఈ తండ్రి సమయంలో మిమ్మలను స్వర్గానికి అధిపతులుగా చేస్తారు. మీరు మళ్ళీ ద్వాపరంలో వారి కొరకు స్వర్ణిమ మందిరాలు కట్టిస్తారు. అరే చింటూ, ఎప్పుడైతే భారతదేశంలో తండ్రిని మరియు దేవీ దేవతలను నిందిస్తూ నిందిస్తూ మెట్లు దిగుతూ తమో ప్రధానంగా అవుతామో అప్పుడు తండ్రి వస్తారు. డ్రామా అనుసారంగా ఈ పాత్రలో మళ్ళీ రానే రావాల్సి ఉంటుంది అని పిల్లలు అంటారు. ఇది తయారైన డ్రామా అని తండ్రి చెప్తున్నారు. నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. ఈ డ్రామా నుండి నేను కూడా తప్పించుకోలేను. నేను పతితులను పావనంగా చేసేందుకు నేను తప్పకుండా రావాల్సి ఉంటుంది అని తండ్రి చెప్తున్నారు. లేకుంటే నూతన ప్రపంచాన్ని ఎవరు స్థాపన చేస్తారు? పిల్లలను రావణ రాజ్యంలోని దుఃఖముల నుండి విడిపించి నూతన ప్రపంచానికి ఎవరు తీసుకువెళ్తారు? ఈ ప్రపంచంలో చాలా ధనవంతులైన మనుషులు ఉన్నారు. ధనము, భవనాలు, విమానాలు ఉన్నాయి కనుక మేము స్వర్గంలో ఉన్నాము అని భావిస్తారు. కానీ అకస్మాత్తుగా అనారోగ్యం పాలవుతారు. కూర్చొని ఉండగానే మరణిస్తారు. ఎంత దుఃఖము కలుగుతుంది. సత్యయుగంలో అకాల మృత్యువులే ఉండవని, దుఃఖము అనే మాటే ఉండదని వారికి తెలియదు. అక్కడ ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అకస్మాత్తుగా మరణిస్తారు. సత్యయుగంలో ఇలాంటి విషయాలు ఉండవు. అక్కడ ఏముంటాయో కూడా ఎవరికీ తెలియదు. అందుకే ఎంత తుచ్చబుద్ధి కలవారు అని తండ్రి అంటారు. మనము ఏ విషయం ప్రత్యక్షంగా చూడకుండా ఎవరో చెప్పిన విషయాలు విని సన్నిహితులపైన బంధువులపైన విమర్శలు చేయకూడదు. అన్న బాబా చెప్తున్నారు, నేను మిమ్మలను దైవీ సంప్రదాయానికి చెందిన వారిగా చేస్తాను. రావణుడు ఆసురీ సంప్రదాయానికి చెందిన వారిగా చేస్తారు. నేను ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తాను. అక్కడ పవిత్రత కారణంగా ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఉన్నవారు భోగులు అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. అక్కడ యోగము ద్వారా వారసత్వం లభించి ఉంటుంది. ఆయువు కూడా 150 సంవత్సరాలు ఉంటుంది. తమ సమయానుసారంగా ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటారు. ఈ జ్ఞానాన్ని ఒక్క తండ్రియే కూర్చొని ఇస్తారు. భక్తులు భగవంతుని వెతుకుతారు. శాస్త్రాలు చదవడం, తీర్థయాత్రలు చేయడం ఇవన్నీ భగవంతుని మిలనము చేసే మార్గాలు అని భావిస్తారు. ఇవి మార్గాలే కావు, మార్గాన్ని చేసే తెలియచేస్తాను అని తండ్రి చెప్తారు. అందుల చేతికి ఊతకర్ర లాంటి ఓ ప్రభు రండి, మమ్మలను శాంతిధామము సుఖధామములకు తీసుకువెళ్ళండి అని మీరు అనేవారు. కనుక తండ్రియే సుఖధామానికి మార్గాన్ని తెలియజేస్తారు. తండ్రి ఎప్పుడు దుఃఖాన్ని ఇవ్వరు. ఇలా బాబాపై అసత్య కలంకాన్ని ఆపాదించారు. ఎవరైనా మరణించినట్లయితే భగవంతుని నిందించడం ప్రారంభిస్తారు. నేను ఎవరిని చంపను, దుఃఖాన్ని ఇవ్వను. ఇక్కడ ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర ఉంటుంది అని బాబా చెప్తారు. అరచింటూ బాబా చెప్తున్నారు, మీరు మీ వారసత్వాన్ని పొందుకోండి, నేను మీకు స్వర్గ వారసత్వాన్ని ఇచ్చేందుకే వచ్చాను. మాయా రావణుడు శాపాన్ని ఇస్తారు, నరక వారసత్వాన్ని ఇస్తాడు. ఇది కూడా తయారైన ఆట. తండ్రి చెప్తారు, డ్రామానుసారంగా నేను కూడా శివాలయాన్ని స్థాపన చేస్తాను. ఈ భారతదేశం శివాలయంగా ఉండేది, ఇప్పుడు వేశ్యాలయంగా ఉంది. విషయ సాగరంలో మునకలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు బాబా మనలను శివాలయానికి తీసుకువెళ్తారు అని మనకు తెలుసు. కనుక మీకు ఈ సంతోషము ఉండాలి కదా. మనల్ని అనంతమైన భగవంతుడు చదివిస్తున్నారు. నేను మిమ్మలను విశ్వాధికారులుగా తయారు చేస్తాను అని తండ్రి చెప్తున్నారు. భారతవాసులు తమ ధర్మాన్నే ఎరుగరు. మన వంశము అత్యంత పెద్దది, దీని నుండే ఇతర వంశాలు వెలువడతాయి. ఆది సనాతన ఏ ధర్మమో ఏ వంశానికి చెందినదో తెలియదు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము వారి వంశము తర్వాత రెండవ నెంబరులో చంద్రవంశము తర్వాత ఇస్లాం వంశము. ఈ పూర్తి వృక్ష రహస్యాన్ని వేరెవ్వరూ అర్థం చేయించలేరు. ఇప్పుడు ఎన్ని వంశాలు ఉన్నాయో చూడండి, శాఖోపశాఖలు ఎన్ని ఉన్నాయి. ఇది వెరైటీ ధర్మాల వృక్షము. ఈ విషయాలను తండ్రియే వచ్చి బుద్ధిలో వేస్తారు. ఇది చదువు కనుక దీనిని ప్రతిరోజు చదువుకోవాలి. ప్రతి బంధాన్ని చివరి బంధంగా భావించు, అప్పుడే నీకు ప్రేమించడం తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని చివరి క్షణంగా భావించు, అప్పుడు నీకు ప్రేమ విలువ, మనిషి విలువ, కాలం విలువ ఏంటో తెలుస్తుంది. అనా బాబా కూడా ఈ బ్రహ్మ శరీరంలో ప్రవేశించి ఇతని ద్వారా అందరినీ సతోప్రధానంగా చేస్తాను అని తెలుసు. ఇప్పుడు బాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మీరు అశరీరులుగా వచ్చారు, తర్వాత 84 జన్మలు తీసుకొని పాత్రను అభినయించారు.
ఇప్పుడు వాపస్ వెళ్ళాలి. స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహాభిమానాన్ని వదలండి. కేవలం స్మృతి యాత్రలో ఉండాలి. వేరే ఏ కష్టము లేదు. ఎవరైతే పవిత్రంగా అవుతారో, జ్ఞానాన్ని వింటారో వారే విశ్వాధిపతులుగా అవుతారు. ఇది ఎంత పెద్ద పాఠశాల! చదివించే తండ్రి ఎంత నిరహంకారిగా అయ్యి పతిత ప్రపంచంలో పతిత శరీరంలో వస్తారు. భక్తి మార్గంలో మీరు వారి కొరకు ఎంతో మంచి బంగారు మందిరాలను నిర్మిస్తారు. ఈ సమయంలో మనల్ని స్వర్గాధిపతులుగా చేస్తారు. కనుక నేను పతిత శరీరంలో వచ్చి కూర్చుంటాను. తర్వాత మళ్ళీ భక్తి మార్గంలో మీరు నన్ను సోమనాథ మందిరంలో కూర్చోపెడతారు. బంగారుతో వజ్రాలతో మందిరాన్ని తయారు చేస్తారు. ఎందుకంటే మిమ్మలను స్వర్గ రాజ్యాధిపతులుగా చేస్తాను అని మీకు తెలుసు. అందుకే అంత గౌరవాన్ని ఇస్తారు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, మాయా అట్టహాసము చాలా ఉంది. దీని నుండి ముఖాన్ని తిప్పేసుకోవాలి. మేమిప్పుడు పురుషోత్తములుగా అవుతున్నాము అని భగవంతుడు మమ్ములను చదివిస్తున్నారు అని సదా సంతోషంతో రోమాంచితులు అవ్వాలి. విశ్వ రాజ్య భాగ్యాన్ని తీసుకునేందుకు కేవలం పవిత్రంగా అవ్వాలి. ఎలాగైతే బాబా నిరహంకారులుగా అయ్యి పతిత ప్రపంచంలో పతిత తనువులో వస్తారో అలా తండ్రి సమానంగా నిరహంకారులుగా అయ్యి సేవ చెయ్యాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఒక్కరి జతలో సర్వ సంబంధాలు నిభాయించే అన్ని తీరాల నుండి ముక్తంగా ఉండే సంపూర్ణ ఫరిస్తాభవ. ఎలాగైతే ఏదైనా వస్తువు పూర్తిగా తయారైనప్పుడు తీరాన్ని వదిలేస్తుందో, అలా ఎంతగా సంపన్న స్థితికి సమీపంగా వస్తూ ఉంటారో అంత సర్వుల నుండి దూరం అవుతూ వెళ్తారు. ఎప్పుడైతే అన్ని బంధనాల నుండి వృత్తి ద్వారా దూరం అవుతారో, అనగా ఎవరిలోనూ లగావ్ ఉండదో, అప్పుడు సంపూర్ణ ఫరిస్తాగా అవుతారు. ఒక్కరితో సర్వ సంబంధాలు నిభాయించడమే స్థిరమైన స్థానము. దీని ద్వారానే అంతిమ ఫరిస్తా జీవితం యొక్క గమ్యము సమీపంగా అనుభవమవుతుంది. బుద్ధి భ్రమించడం సమాప్తమైపోతుంది. గ్లాని చేసే వారిని కూడా సమీపంగా తీసుకువచ్చే స్నేహమునే అయస్కాంతము, తీసుకువచ్చేదే స్నేహమనే అయస్కాంతం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.